Pithapuram town incharge డాక్టర్ వరలక్ష్మి రమణరావు ఆధ్వర్యంలో పిఠాపురం పట్టణ 30 వార్డుల ఇన్ఛార్జ్లకు ఆత్మీయ సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాకినాడ జిల్లా janasena అధ్యక్షులు తుమ్మల రామస్వామి బాబు, మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు, ఓదూరు కిషోర్ తదితర కార్పొరేషన్ డైరెక్టర్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్టీలో ముందుకు ఎలా సాగాలన్నదే ఈ ఎలక్షన్ ద్వారా తెలియచేయడం జరిగిందని, janasena పార్టీలో అందరూ సమానమేనన్నారు. ఎవరికి ఎటువంటి విభాగాలు లేకుండా కొనసాగుతామని దానిని చాటి చెప్పే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందన్నారు. పార్టీని బలోపేతం చేయడానికి ప్రజాసేవే లక్ష్యంగా అందరూ ముందుకు సాగడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో janasena నాయకులు town vice incharge Balipalli Anil Kumar, Andhra Pradesh రాష్ట్ర corporation director Chella Lakshmi, SC corporation director Danam Lazarbabu, state Dasari corporation director KBS Shankar, Settibalija corporation director Penke Jagadish, వ్యవసాయ committee chairman Vakapalli Suryaprakash, Eluru project vice chairman Ota Nanibabu, urban bank chairman Chelluboina Pramila Nageswararao, Padmasali corporation director Jayakrishna, government hospital director Bojja Kumar, doctor Divyaraju, Barlapudi Kranthi, Pithapuram town ఇన్ఛార్జీలు, janasena party నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొన్నారు.
సార్ సార్ ఒకసారి
లారీ
ఏంటి ఒకసారి అట్ని పట్టుకో, వెనకాల పట్టుకో, సాల్వ సాల్వ పట్టుకో, సాల్వ.
ఇదకే నాలుగో వార్డు బొత్స శ్రీనివాస్ గారు స్టేజ్ రావాల్సిన కోరుతున్నామండి.
ఓకే రెడీ రెడీ చూడండి మేడం మేడం ఒకసారి అందరూ చూడండి ఒకసారి
కొంచెం ఇలాగ.
sir. Right, okay ready ready right చూస్తారు. ఓకే సార్ ఒకసారి ఒకసారి రైట్ సార్ ఫ్రంట్ రండి, ఫ్రంట్ రండి sir. Right, okay ready sir, ready ready.
స్వాగతం సుస్వాగతం.
అందుకే ఏం జరుగుతుంది ఇక్కడ?
సూర్య వచ్చండి. రైట్
మనో వీరబాబు గారు, కొత్తూరు రమేష్ గారు, తలారి జ్యోతి గారు.
సార్ ఇటు వచ్చండి. రైట్ రైట్ రైట్, ఇంకా వైడ్ అవ్వండి bro. Right, okay ready sir, అందరూ చూడండి sir. Sir okay ready ready right sir ఒకసారి అలా చూడండి.
సార్ ఎలా చూడండి కొద్ది ముందు.
బాబు దయచేసి గమనించాల్సిన కోరుతున్నామండి.
అలంకరించిన పెద్దలు మన కాకినాడ జిల్లా చైర్మన్ గారు, డిసిసిబి చైర్మన్ గారు శ్రీ తుమ్మల బాబు గారికి, ఫైవ్ కమిటీలో సభ్యులైన శ్రీ ఓదూరు కిషోర్ గారికి, మనకి సీనియర్ నాయకుడైన సూరజ్ సురేష్ గారికి, మన కాపు కార్పొరేషన్ డైరెక్టర్ అయిన చల్లా లక్ష్మి గారికి, మనకి అందరికీ బాగా పరిచయం అయ్యి చాలా సహాయ సహకారాలు అందిస్తూ కూడా మన జనసేన పార్టీ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తూ ఎన్నో జనోపయోగమైన కార్యక్రమాలు చేస్తున్న శ్రీ డాక్టర్ దివ్యరాజు గారికి, ఇక్కడ విచ్చేసిన మన ఇతర నేను చెప్తాను, ఇక్కడికి విచ్చేసిన మన పుర ప్రముఖులు, సీనియర్ నాయకులు వీరందరికీ కూడా మా కమిటీ తరఫున నేను, మా వైస్ చైర్మన్ బాలిపల్లి అనిల్ గారు, ఇక్కడికి ఎన్నిక కాబడ్డ వార్డు ఇన్ఛార్జీలు అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి. వారి తరఫున నేను చెప్తున్నాను. నియోజకవర్గం అన్నది మన pawankalyan గారు ప్రతి ఏదైనా కార్యక్రమం చేయాలంటే మన పిఠాపురంనే పైలట్ ప్రాజెక్టుగా ఎన్నుకుంటూ ప్రతిదీ కూడా ఇక్కడి నుంచే మొదలు పెడుతున్నారండి. దాన్ని బట్టి ఆయనకి పిఠాపురం మీద ఎంత శ్రద్ధ ఉందో మనకు తెలుస్తుంది. మనం మన ఉప ముఖ్యమంత్రి గారికి pawankalyan గారి వాళ్ళ ఆశయాలు ఏంటంటే మన పిఠాపురం నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలి. ఇది మన దేశ చిత్రపటంలో ఒక పిఠాపురం నియోజకవర్గం అంటే ఒక గుర్తింపు తేవాలని చెప్పేసి ఆయన చాలా కష్టపడుతున్నారు, చాలా నిధులు అవి సమకూరుస్తున్నారు. మనకి ఇక్కడ డెవలప్మెంట్ జరిపి చూపించాలని చెప్పి ప్రతి ఒక్క మెంబర్కు కూడా ఒక లీడర్షిప్ లక్షణాలు అలవర్చాలని చెప్పేసి మనకి ప్రతి దానికి కూడా ఒక దిశానిర్దేశం.
ఈరోజు పిఠాపురం పట్టణంలో పిఠాపురం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో జనసేన పార్టీకి pawankalyan గారి యొక్క ఆదేశాల మేరకు జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి రామ్ తల్లూరి గారి యొక్క నేతృత్వంలో జనసేన పార్టీ సంస్థాగత ఎన్నికలు జరిగినటువంటి మాట మీ అందరికీ తెలుసు. ఏదైతే ఎన్నికలు జరిగిన తర్వాత ఎన్నికల్లో రెండు వర్గాలుగా పోటీ చేసుకోవడం సంగతి కూడా అందరికీ తెలుసు. ఇది జనసేన పార్టీ సంస్థాగత ఎన్నికలే తప్పించి జనసేన పార్టీ జన సైనికులు కానీ, జనసేన పార్టీ కార్యకర్తలు కానీ, వీర మహిళలు కానీ, జనసేన పార్టీ నాయకులు కానీ అందరూ సమిష్టిగా ఉన్నాం. pawankalyan గారు నేతృత్వంలో జనసేన పార్టీ నీడలో మీ అందరం పనిచేస్తున్నాం అనేటువంటి తెలిసే విధంగా మళ్ళీ అందరూ ఒక్కసారి ఒకే వేదిక దగ్గర కలుసుకుని మొన్న పోటీ చేసిన అభ్యర్థులు, గెలిచిన అభ్యర్థులు, ఓడిన అభ్యర్థులు అందరూ కలుపుకుని ఈరోజు ఇక్కడ ఒక కార్యక్రమం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో చేసుకోవడం జరిగింది. దీనికి అందరూ హాజరవటం కేవలం pawankalyan గారి పట్ల ఉన్నటువంటి అభిమానం, గౌరవంతో ఎక్కడా విభేదాలు లేకుండా అందరూ ఒకే తాటి మీదకి వచ్చి ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం చేసినందుకు పట్టణ కమిటీకి ఏదైతే ఉందో వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. పట్టణ కమిటీ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి వరలక్ష్మి గారు కానీ, ఉపాధ్యక్షులుగా ఉన్నటువంటి అనిల్ కుమార్ గారు, 30 వార్డులకి నియమింపబడినటువంటి కమిటీ ఇన్ఛార్జీలు, వార్డు ఇన్ఛార్జీలు, వార్డులో ఉన్నటువంటి మరొక నలుగురు సభ్యులకు అందరినీ కూడా ఈరోజు మేము గౌరవించుకోవడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. మన ప్రియతమ ఉప ముఖ్యమంత్రి గారు, మన పిఠాపురం శాసనసభ్యులు శ్రీ యుతులు కొణిదెల pawankalyan గారి ఆదేశానుసారం మొన్న మన పిఠాపురానికి town ward and Pithapuram vice president and president elections జరిగాయండి. వీటి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిఠాపురంలో ఉన్న ప్రతి వార్డులో కూడా లీడర్షిప్ ఉండాలి, మెంబర్ టు లీడర్షిప్ అనే దానిలో భాగంగానే ఆయన వచ్చే ఎన్నికలకి ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్గా ఇది కండక్ట్ చేశారండి. ఇందులో మాలో మాకు విభేదాలు ఏం లేవు. ఇది ఒక క్లాస్లో పిల్లలు ఉంటారు, వాళ్ళు మంచి మార్కులతో పాస్ అయిన వాళ్ళకి మంచి ర్యాంకులు వస్తాయి, అలా అని చెప్పేసి సరిగ్గా చదివిన వాళ్ళకి చెడ్డ ర్యాంకులు వస్తాయని కాదు. వాళ్ళు మరింత చదివి మరింతగా అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతోనే ఈ ఎన్నికలు కండక్ట్ చేశారని నేను అనుకుంటున్నాను. దానిలోని భాగంగానే ఒక మంచి పట్టణ కమిటీ ఒకటి ఏర్పాటైందండి. అధ్యక్షురాలుగా నేను డాక్టర్ వరలక్ష్మి అండ్ ఉపాధ్యక్షులుగా బాలిపల్లి అనిల్ కుమార్ గారు. 30 వార్డులకు కూడా 30 వార్డులకి ఇన్ఛార్జ్లు ఉన్నారు. వాళ్ళ కింద నలుగురు మెంబర్స్ని కూడా వేసుకున్నారు. వీళ్ళందరూ కలిసి మేము పిఠాపురం అభివృద్ధికి మా వంతు సహకారాన్ని అందిస్తూ పిఠాపురం టౌన్ని ఒక మంచి టౌన్గా తీర్చిదిద్దాలని చెప్పేసి మా ఆశయం. ఇందులో కొన్ని మనకి ప్రతి వార్డులోనూ సమస్యలు ఉంటాయి, ముఖ్యంగా శానిటేషన్. దీని మీదే pawankalyan గారు దృష్టి పెట్టి కొన్ని కోట్ల రూపాయలని శానిటేషన్ అభివృద్ధి చెందించే దిశగా విడుదల చేయడం జరిగిందండి.
మీడియా సోదరులకు నమస్కారం. ఈరోజు పిఠాపురం పట్టణంలో ఏదైతే నూతనంగా ఏర్పాటు చేసినటువంటి పిఠాపురం టౌన్ అధ్యక్షులుగా అలాగే వార్డు అధ్యక్షులుగా నియమించడం జరిగింది. అది సెంట్రల్ కమిటీ నుంచి శ్రీ రామ్ తాళ్ళూరి గారి ఆధ్వర్యంలో చాలా వినూత్నంగా అయితే ఈ ఎన్నికలు జరిగాయి. అది చాలా స్పోర్ట్నెస్ గా తీసుకుని ప్రతి ఒక్కరు కూడా పోటీ చేశారు. అందులో విజయం సాధించిన ప్రతి ఒక్కరికి నా శుభాకాంక్షలు. ఈ రోజు పట్టణాధ్యక్షులుగా ఎన్నికైనటువంటి వరలక్ష్మి గారి ఆధ్వర్యంలో టౌన్ ప్రతి వార్డు ఇన్ఛార్జీలతో అలాగే మన కాకినాడ జిల్లా ప్రెసిడెంట్ అయినటువంటి తుమ్మల రామస్వామి గారి ఆధ్వర్యంలో వీళ్ళందరూ కలిసి ఈరోజు వారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరిని ఆహ్వానించి ప్రతి వార్డు మెంబర్కి సన్మానించుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా రానున్న రోజుల్లో పిఠాపురం టౌన్ ని చాలా వినూత్నంగా ముందుకు తీసుకెళ్తారని, కనీ విని ఎరుగని రీతిలో pawankalyan గారు ఏదైతే ఆశించి పిఠాపురం నియోజకవర్గాన్ని ఆయన కలగంటున్న విధానాన్ని మనందరం కలిపి తీసుకొద్దామని నేను కోరుకుంటూ, ఏదైతే నూతనంగా ఏర్పడినటువంటి ఈ పట్టణ అధ్యక్షులు అయినటువంటి వరలక్ష్మి గారు అయితేనో, అలాగే ఉపాధ్యక్షులుగా ఎన్నికైనటువంటి తమ్ముడు బాలిపిల్లి అనిల్కి, అలాగే ఇంకొక తమ్ముడు ప్రసాద్కి, అలాగే ప్రతి ఇన్ఛార్జీలు కూడా.